పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అయితే క్రైస్తవుల సహోదరుల మధ్య అయితే ఒక్కసారిగా విభేదాలు అయితే భగ్గుమన్నాయి. ఇతర ప్రాంతాల నుంచి క్రైస్తవ సహోదరులు ఇస్సాకు ఫౌండేషన్ పేరిట పాలకొల్లులోని ఆడబాల గార్డెన్స్లో అయితే ఈరోజు సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకైతే భారీ సంఖ్యలో అయితే ఇటు విశ్వాసులు కానివ్వండి, భక్తులు కానివ్వండి అక్కడికి చేరుకున్నారు. అయితే ఇస్సాకు ఫౌండేషన్ పేరిట అక్కడైతే అభిషేక తైలం పేరిట వివిధ రకాల పూజలు చేస్తున్నారు, వివిధ రకాల ప్రార్థనలు చేస్తున్నారని కూడా స్థానిక క్రైస్తవ సహోదరులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవులందరూ కూడా వారి మీద తిరగబడిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ క్రైస్తవ సహోదరులు ఎవరు కూడా మీటింగ్స్ పెట్టని అవసరం లేదు, ఇక్కడున్న క్రైస్తవ సహోదరులు సరిపోతారు, ఇక్కడున్న సంఘాలు సరిపోతాయని కూడా వారందరూ కూడా ప్లకార్డులు ఫ్లెక్సీలు పట్టుకొని ఇటు ఆందోళన చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈరోజు పాలకొల్లులో వివిధ సంఘాలకు సంబంధించిన క్రైస్తవ సహోదరులు ఇటు పశ్చిమ గోదావరి జిల్లా క్రైస్తవ సంఘాలు, అలాగే దీనికి సంబంధించి క్రైస్తవ సహోదరులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారందరూ కూడా చెలో క్రైస్తవ సంఘాలను కూడా పేరిట పాలకొల్లు వచ్చి పాలకొల్లులోని ఇస్సాకు ఫౌండేషన్ పేరిట జరుగుతున్న సభను అయితే అడ్డుకున్నారు.
అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. తెలుగు క్రైస్తవ సంఘాల పరిరక్షణ సమితి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా pastor association west Godavari district, అలాగే Bible Society of India Narsapuram division ఉన్నటువంటి దైవజనులు అందరం కలిపి ఈరోజు మరి ఇసాక్ గారు పెట్టేటువంటి ఈ తైలాభిషేక ఆరాధన ఆఫ్ చేయడం జరిగింది. రాత్రి 6 గంటల నుంచే, గురువారం రాత్రి 6 గంటల నుంచే మేము ఇక్కడ ఉన్నాం. ఉదయం ఆ వచ్చినటువంటి వారు మమ్మల్ని అందరినీ తోసుకుని లోనికి వెళ్ళిపోయారు. మేము ఆఫ్ చేయడానికి ప్రయత్నం చేసాం, వారు ఎవరు ఆగలేదు, హాల్లోకి వెళ్ళిపోయారు. అనరాని మాటలు ఇప్పుడు కూడా వారు మమ్మల్ని అందరినీ అంటున్నారు. ఎందుకంటే వారికి వాస్తవానికి వాక్యం తెలియదు కనుక వారు ఇసాక మీద ఉండేటువంటి ప్రేమతో అలా మాట్లాడుతున్నారు. అయితే వాస్తవానికి మా ఉద్దేశం ఏంటంటే, ఆరాధన అంటే కేవలము ఆదివారం మాత్రమే జరిగేది ఆరాధన. అలా కాకుండా ఆ ఆదివారం అని ఏ రోజన్నా అది వాక్యానికి విరుద్ధమైన దుర్బోధ. తైలాభిషేకం అనేటువంటిది పరిశుద్ధాత్మ గ్రంథంలో అపోస్తుల బోధలో ఎక్కడ కూడా లేదు. కనుక ఈ దుర్బోధను మేము ఖండించే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ నిరసనని మేము చేపట్టాము. అందులో భాగంగా మేము రాత్రి 6 గంటల నుంచి ఇక్కడ ఉండడం జరిగింది. వీరందరూ వచ్చిన వారందరూ చాలా అనరాని మాటలు మమ్మల్ని అన్న శాంతియుతంగా మేము చాలా ఓర్పుతో ఓపికతో వారిని ఏమనకుండా, వారికి తెలియదు కాబట్టి ఆయన మీద ఉండే ప్రేమతో వారు అంటున్నారని గ్రహించి మేము వారిని ఏం అనలేదు. మేము ఒకటే కోరుకున్నాం, పత్రికాముఖంగా మీడియా పూర్వకంగా ఇసాకు గారికి మేము చాలా స్పష్టంగా తెలియచేశాము, అయ్యా మీతో మాట్లాడతాం మేమని.
నా దగ్గరకు ఆయన పంపించినటువంటి 3 మధ్యవర్తులు వారితో చెప్పాము, మీతో మాట్లాడుతాం, మాకు అవకాశం ఇప్పించండి. మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు, మాట్లాడలేదు. ఈరోజు ప్రార్థన స్టార్ట్ చేసి లోనికి వెళ్ళిన తర్వాత వారి తరపున ముగ్గురు వచ్చి మేము మాట్లాడతాము సాయంత్రం 5 గంటలకు అని చెప్పారు. మేము చెప్పాము, ఏం మాట్లాడినా ముందే మాట్లాడాలి, ముందు మాట్లాడిన తర్వాత ఏదైనా జరుగుతుంది తప్ప మాట్లాడకుండా అవ్వదనేటువంటిది చాలా స్పష్టంగా క్లారిటీగా చెప్పాము. ఎందుకంటే ఈ దుర్బోధను మేము ఖండిస్తున్నాం. అమాయకులైనటువంటి ప్రజలు ఎంతో మంది ఈ స్వస్థత వరాలకు ఆశపడి, ఇంకో దానికి ఆశపడి, ఇంకో దానికి ఆశపడి, ఆశీర్వాదాలకు ఆశపడి ఎలాంటి పరిస్థితిని మరి వాళ్ళు తెలియక అమాయకంగా ఉన్నారు. దయతో వారు తెలుసుకోవాలని ఈ పత్రికలు కూడా దాన్ని తెలుసుకోవడం కోసం హలో క్రైస్తవ చెలో పాలకొల్లు అనేటువంటిది కూడా మేము ప్రింట్ చేశాము.